హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఈ ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఇప్పటికే ఆలస్యమైంది, మర్చిపోయావు కదా తల్లి, వెంటనే నువ్వు నా నుదుటిని తాకి నీ నుదుటి రాతను మార్చుకో, లేకుంటే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, తల్లి ఎందుకమ్మా ఇంత ఆలస్యమైంది, మర్చిపోయావు కదా, నీ నుదుటి రాత మారడం లేదు అని చెప్పి ప్రతిసారి నన్ను నిందిస్తూ ఉన్నావు. అమ్మా, నువ్వు నన్ను నిందించినందుకు ఏ బాధ లేదు, కానీ ఒక్క విషయంలో మాత్రం నీ గురించి తలుచుకుంటుంటే చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా బిడ్డ నాతో మాట్లాడటమే మానేసింది, నా బిడ్డ తను అడిగిన కోరికను తీర్చడం లేదు అని చెప్పి నా మీద అలకను చూపిస్తుంది. ఎన్ని రోజులైంది తల్లి మనస్ఫూర్తిగా మాట్లాడి నువ్వు నాతో, చాలా బాధగా అనిపిస్తుంది తల్లి. కోపంగా ఉంది కదా బాబా, కష్టాలన్నీ చెప్పాను, ఎన్ని కష్టాలు చెప్పాను, ఎంత కన్నీటిని కార్చాను, కానీ నా బ్రతుకుకి ఇటు ఇంట్లో విలువ లేదు, బయట విలువ లేదు, కనీసం మిమ్మల్ని నమ్ముకున్నందుకు మీ దగ్గర కూడా నాకు విలువ అనేది లేకుండా పోయింది బాబా. నేను కూడా మీకు అలసుగా కనిపిస్తున్నాను కదా, అందరూ నన్ను ఎలా చిన్న చూపు చూస్తున్నారో మీరు కూడా నన్ను చిన్న చూపు చూస్తున్నారు. నా నుదుటి రాతే అంతలే బాబా, మీరు మాత్రం ఏం చేస్తారు? ఇక నేను మీతో మాట్లాడను, నా కష్టాలు తీరినప్పుడే మీతో మాట్లాడతాను. నిజంగా మీరున్నారు అని చెప్పి నిరూపించుకోవాలి అంటే గనక నా కష్టాన్ని తీర్చి చూపించండి బాబా, అప్పుడు మాట్లాడతాను అని చెప్పి నా దగ్గర నువ్వు కొంచెం కోపంగా మాట్లాడావు. అయితే నువ్వు కోపంగా మాట్లాడినందుకు నాకు ఏ మాత్రం కూడా బాధ లేదు తల్లి. ఎందుకంటే నా బిడ్డ పడుతున్న కష్టాలే తన నోటి వెంట ఇలా కోపంగా మాట్లాడేలా చేశాయి. ఆ కోపం వెనక ఉన్న ఆవేదన, బాధ, కన్నీరు ప్రతి దాన్ని కూడా నేను అర్థం చేసుకోగలను. అసలు తను ఎందుకు అంత మంచితనం నుంచి ఇంత కోపంగా మారిపోయిందని కూడా నేను తప్పకుండా ఆలోచించగలను. అయితే నీ నుదుటి రాత ఇంతేనని చెప్పి నువ్వు అనుకుంటే సరిపోదు కదా తల్లి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో మొత్తాన్ని నువ్వు గమనించుకున్నట్లయితే సంతోషంగా ఉండేవారిని వేళ్ళ మీద నువ్వు లెక్క పెట్టుకోవచ్చు. ఎందుకంటే డబ్బుంటే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉంటే డబ్బు ఉండదు, సుఖం సంతోషం ఉంటే అవసరాలకు మించి ఆదుకునే వారుండరు, ఒంటరి వారిగా మిగిలిపోతుంటారు. ఇలా ప్రతి మనిషికి కూడా డబ్బు గురించో, భర్త గురించో, లేదా ఉద్యోగం గురించో, చదువు గురించో ఇలా రకరకాల ఆలోచనలు అనేటివి ఆ మనిషిని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఇక చాలా సంతోషంగా ఉండే వాళ్ళు ఉంటారు చూసావా, వారు నిజంగా అదృష్టవంతులే. ఎందుకంటే కోటిలో వేళ్ళ మీద లెక్క వేసుకునేంత కొంతమంది మాత్రమే సంతోషంగా ఉండగలుగుతారు. అసలు ఈ సంతోషం ఏంటి, ఈ సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది, ఈ సంతోషం అసలు ఎక్కడ ఉంటుంది అన్న మాటకి వస్తే గనక తల్లి నీకొక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వింటావా? ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉన్నారు. ఒక వేశ్య ఉంది. ఆ వేశ్య దగ్గరికి రోజు ఐదారుగురు వచ్చి వెళ్తూ ఉంటారు. ఆ వేశ్య గృహం ముందు ఒక పెద్ద చెట్టు కింద ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటాడు అంటాడనమాట. తపస్సు చేసుకోవడంతో పాటు ఆయన ఏం చేస్తారు అంటే కనుక ఈ వేశ్య దగ్గరికి ఎంతమంది వస్తున్నారా అని చెప్పి ఒక్క మనిషికి ఒక రాయి చొప్పున ఒక నెల వచ్చేసరికి ఒక గుట్ట రాళ్ళనైతే పేల్చి పెడతాడు. ఒకరోజు వేశ్యను పిలుస్తాడు బయటికి. నువ్వు చేసిన పాపాలు రాళ్ళ కుప్ప చూప చూసావా ఎలా పెరిగిపోయిందో అని చెప్పి అడుగుతాడని చెప్తాడనమాట. అప్పుడు ఆ వేశ్య చాలా భయపడిపోతుంది. నువ్వు గనక చనిపోతే తప్పకుండా నరకానికే వెళ్తావు, నువ్వు నువ్వు పాపాత్మురాలివి అని చెప్పి ఆ వేశ్యనైతే ఎప్పుడు తిడుతూనే ఉంటాడు ఆ స్వామీజీ. ఇక ఇద్దరు కూడా ఒకే రోజు చనిపోతారు. చనిపోయిన తర్వాత వేశ్య ఏమో స్వర్గానికి వెళ్తుంది. ఈ ముని ఈ స్వామి ఎవరైతే ఉన్నారో ఈయనేమో నరకానికి వెళ్తాడు. నరకానికి వెళ్ళిన తర్వాత యముణ్ణి ప్రశ్నిస్తాడు. ఏమనంటే, స్వామి నేనేం తప్పు చేశాను? నేను ఎప్పుడు కూడా పరమేశ్వరుని యొక్క ధ్యానంలో కూర్చొని ఉంటాను. నేనేమో నరకానికి వచ్చానా? రోజు పాడు పనులు చేస్తున్న వేశ్య ఏమో స్వర్గానికి వెళ్ళిందా? ఇదెక్కడి న్యాయం స్వామి అని చెప్పి అడుగుతాడనమాట ఆ యముణ్ణి. అప్పుడు ఆ యముడు ఏం చెప్తాడు అంటే, వేశ్య తన పని తాను పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళింది. తన పేంటి, తన దగ్గరికి ఎవరైనా కస్టమర్లు వస్తే వారిని సుఖపెట్టి పంపించటం. అంటే తన యొక్క పనిలో తను చాలా సీరియస్గా తన యొక్క ఒకే పని పెట్టుకొని ఆ పనినే చేస్తూ వెళ్ళింది. కానీ నువ్వు మాత్రం మనసు నిలకడ చేసుకొని ధ్యానంలో కూర్చొని పరమేశ్వరుని కదా నువ్వు ధ్యానించాల్సింది. కానీ ఎప్పుడు ఆ వేశ్య ఇంటి ముందు కూర్చొని ఆవిడ దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని రాళ్ళు గుట్ట పెట్టుకుంటూ కూర్చున్నావు. ఇక ఎప్పుడు ఆమెను తిట్టుకుంటూ ఉన్నావు, చస్తే నరకానికి వెళ్తావు అని చెప్పి ఆ యొక్క తిట్ల వేదనతో నువ్వు ఆ యొక్క నరకం అనేది నీ మనసులో అనుభవిస్తూ వచ్చావు. కనుక తన పని తను చేసుకొని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్న వేశ్య స్వర్గానికి వెళ్ళింది. తనను ఇబ్బంది పెట్టి ఎప్పుడు తన ఆలోచనలతో తను తిట్టుకుంటూ బ్రతికిన నువ్వు మాత్రం నరకానికి వచ్చావు అని చెప్పి యముడు చెప్తాడనమాట. ఆ మాటలకు ఆ ముని చాలా సిగ్గుపడతాడు. తల్లి, ఇదే కదా లోకంలో జరుగుతుంది. ఎవరి పనులు ఎవరు చేసుకుంటున్నారు, ఎప్పుడు కూడా వారు ఇట్లా వీరు అట్లా అని చెప్పి చెప్పుకుంటూ ఒకరిని ఆరేసుకొని బ్రతుకుతూ ఉన్న సమాజంలో ఉన్నారు. ఇక నీ యొక్క కష్టాల గురించి, కన్నీటిని గురించి ఎవరు కూడా ఆలోచిస్తారు చెప్పు? ఎవరు బాధపడతారు చెప్పు? నీవు కన్నీటిని కార్చిన రోజు పలానా అమ్మ కన్నీటిని కార్చింది, వాళ్ళ మొగుడు కొట్టాడంట అని చెప్పి చెప్పుకొని వారికి ఒక రోజు నువ్వు ఒక టైం పాస్ పదంలాగా ఉపయోగపడతావు, అవునా కాదా? ఇక నీ గురించి బాధపడే వాళ్ళు ఎవరు? నీ యొక్క తల్లిదండ్రులు, నీ యొక్క బిడ్డలు, అవును కదా? అయితే వాళ్ళకి టైంపాస్గా మారుస్తూ నీ బిడ్డలకి నీ తల్లిదండ్రులకు బాధగా నిలుస్తూ ఇక నువ్వు సాధించేది ఏంటి అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు బాబా ఇలా చెప్తున్నారు? అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు? దాని గురించి నాకు పూర్తిగా వివరించి చెప్పండి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, అయితే దాని గురించే మాట్లాడుతున్నాను. ఇప్పుడు జాగ్రత్తగా విను బిడ్డ. సుఖమైన, సంతోషమైన, బాధ అయినా, కష్టమైన, మానసిక వేదనైనా అన్నీ కూడా నీ మనసులోనే పుడతాయి. నువ్వు నీ పనిని ఉదయం లేచిన దగ్గర నుంచి ఏది ఎప్పుడు చేయాలో కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తున్నావు. కానీ నిన్నే, నీ కుటుంబాన్నే, నీకొక కుటుంబాన్ని ఇచ్చి, నీకు ఇద్దరు బిడ్డలనిచ్చి, నీకంటూ ఒక గృహాన్ని ఏర్పరిచి రేయింబగళ్ళు కష్టం చేస్తున్న నీ భర్తను మాత్రం తను సేద తీర్చుకోవడానికి ఇంటికి వచ్చినప్పుడు నానా రకాల మాటలతోటి ఆ భర్తను హింసిస్తూ ఉన్నావు. అయ్యో అదేంటి బాబా, తను తప్పు చేస్తుంటేనే కదా నేను తిడుతున్నాను, ఇక ఇందులో నా తప్పేముంది, నాకంటూ కొన్ని భయాలున్నాయి బాబా, మరి భయాలు నాకు ఇలా తీరుతాయి, తనను మారతాడనే కదా నేను ఇలాంతా చేస్తున్నాను అని చెప్పి నువ్వు నాతో మాట్లాడొచ్చు. అయితే మారుతాడా తల్లి? నీ యొక్క బిడ్డలు నన్నారు కదా, నీ బిడ్డల నుంచి నువ్వు అన్నీ కూడా నేర్చుకోవచ్చు. అదేలా అని చెప్పి అనుకుంటున్నావా? నువ్వు నీ బిడ్డని ఒక మాట తిట్టు, తిట్టినప్పుడు తనకి నీ మీద విపరీతమైన కోపం వస్తుంది తప్పితే ఎప్పుడు కూడా అతను నువ్వు తిట్టిన ప్రతిసారి కూడా అమ్మ నన్ను క్షమించమ్మా అని చెప్పి అనడు. అవును కదా? అదే నీ బిడ్డకు నువ్వు ప్రేమగా చెప్పు, నానా ఎప్పటి వరకు అప్పుడు చేసుకోవాలి, కష్టపడి పని చేసుకోవాలి, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలమ్మా, ఇది మన ఇంటికి మన ఒంటికి చాలా మంచిది తల్లి, మనస్సు ప్రశాంతంగా ఉంటుందమ్మా అని చెప్పి ప్రేమగా దగ్గరికి కూర్చోబెట్టుకొని తన తల నిమురుతూ చెప్పు. తను ఖచ్చితంగా వింటుందా లేదా? అవును కదా? అయితే ఇప్పుడు నీ బిడ్డ స్థానంలో నీ భర్త ఉన్నాడే అనుకో, అప్పుడు నీ భర్తకు నువ్వు తిడుతూ చెప్తే ఎక్కదు కదా తల్లి. మరి ప్రేమగా చెప్తేనేగా తప్పకుండా తను మారతాడు. తల్లి, నీ యొక్క మనసు స్థితిని బట్టి నువ్వు నీ యొక్క ప్రవర్తనని బయటకి చూపిస్తున్నావు, దాన్ని నేను తప్పు పట్టడం లేదు. కానీ అతను మారాలి అని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు నీ నుదుటి రాతను నువ్వు సంతోషంగా మార్చాలి. నీ యొక్క నుదుటి రాతను ఆనందపు రాతలుగా నువ్వు మార్చుకోవాలి అనుకున్నప్పుడు మొదట నువ్వు మారాలి. నువ్వు మారాలి అనుకున్నప్పుడు నీ మానసిక స్థితి ఏదైతే ఉంటుందో దాన్ని బలంగా మార్చుకోవాలి. నీ భర్త ఎటువంటి తప్పు చేసినా కూడా అతన్ని మందలించకుండా ప్రేమగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేయాలి. అవును తల్లి, ఇది తెలుసుకున్న ఏ ఆడపిల్ల జీవితంలో కానీ చక్కగా పండుతుంది. అంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా వారి జీవితం ఉంది అంటావు కదా, అలా తన జీవితం మారిపోతుంది. అంటే నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు అయ్యో నా భార్య తిడుతూ ఉంటుంది, కనీసం నాకు అన్నం కూడా పెట్టదు, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది అని మైండ్ సెట్లో ఉన్నాడు. అలా కాకుండా నా భర్త అంటే నా భార్యను ఇంటికి వెళ్ళేసరికి నాకు కండువా ఇస్తుంది, నన్ను స్నానం చేయమని నేను వచ్చేసరికి బట్టలు రెడీగా పెడుతుంది, తను నాకు వేడివేడిగా అన్నాన్ని వండిస్తుంది, నాకు రుచికరమైన వంటల్ని చేసి పెడుతుంది, నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, చక్కగా నాకు ఏం కావాలన్నా సేవలు చేసి పెడుతుంది, నా పిల్లల్ని చక్కగా చూసుకుంటుంది, ఇంటికి వెళ్తే నాకు ఒక సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది అని చెప్పి తన మనస్సులో ఒక భావన కలిగేటట్టుగా నువ్వు ఇంట్లో ప్రవర్తించుకోవాలి.
ఇంటి యొక్క పనులను చక్కదిద్దుకోవాలి. తనకు నచ్చినట్టుగా నువ్వు ఉండాలి. అలా అయితేనే తన మనస్సులో ఒక సిగ్గు అనే ఆలోచన వస్తుందన్నమాట. ఎందుకని ఆ సిగ్గు ఆలోచన అంటే గనక, నా కోసం నన్ను ప్రేమించే భార్య ఉంది, నా కోసం నా రత్నాలు లాంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీళ్ళ ముగ్గురిని పక్కన పెట్టి నేను ఈ విధంగా చెడు వ్యసనాలకు బానిసైతే రేపటి రోజున వాళ్ళు ఇంత సంతోషంగా ఉండగలుగుతారా? నాకు ఏదైనా ప్రాణం మీదికి వస్తే వారిని చూసుకోవడానికి ఎవరుంటారు? నేను ఈ తప్పును చేయకూడదు అని చెప్పి ఎక్కడికక్కడ వారు మనసులో ఒక రకమైన సిగ్గు అనే ఫీలింగును పెట్టుకొని బాధపడిపోతూ నిదానంగా వాళ్ళు మార్పు రావడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ మార్పు అనేది పూర్తిగా రావడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఇక ఆ మార్పు రావడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అలా రావాలి అంటే నీ యొక్క ప్రవర్తన అనేది చాలా చాలా క్రమశిక్షణగా ఉండాలి అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి చాలు. నువ్వు గమనించి ఉన్నట్లయితే సంతోషంగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పు. ఈ ప్రపంచమంతా కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంది కదా. ఆ సమస్య నుంచి తెలివిగా బయటపడిన వాళ్ళే కదా తల్లి నిజమైన అదృష్టవంతులు. ఇప్పటి వరకు గొడవలు పెట్టుకుంటూ గొడవలు ఆడుకుంటూ మానసికంగా అతన్ని నువ్వు హింసించటం వలన అతనిలో కొంత మార్పైనా కానీ నువ్వు చూసావా చెప్పు. అంతకన్నా మించిన మారినా ఇంకాస్త తను చెడ్డ పనులు చేయడం ఎక్కువ చేసుకున్నాడే తప్పితే అతను నేర్చుకున్నదేంటో చెప్పు. ఇక ఆ ప్రయత్నాన్ని ఆపి నువ్వు నేను చెప్పిన ఈ ప్రయత్నం చేసి చూడు. ఆ ప్రయత్నంలో నువ్వు విఫలమయ్యావు కాబట్టి ఈ ప్రయత్నంలో నువ్వు ఖచ్చితంగా సఫలమవుతావు అని చెప్పి నేను నీకు ఆశీర్వదిస్తున్నాను. తల్లి, నీ మంచి మనసు నాకు తెలుసు, నీ యొక్క ఓర్పు నాకు తెలుసు, నీ యొక్క క్రమశిక్షణ నాకు తెలుసు. నీ పిల్లల నుంచే నువ్వు సంతోషంగా ఎలా ఉండాలని నేర్చుకో. నీ బిడ్డలకు మంచి అలవాట్లను నేర్పిస్తూ ఆ మంచి దారిలోనే నువ్వు ఉంటూ నువ్వు ఒకరు ఏలెత్తి చూపించకుండా నీ యొక్క ప్రవర్తన ఒక పెద్ద మనిషి తరహాలో నీ వయసుకు తగ్గట్టుగా చాలా క్రమశిక్షణగా ప్రవర్తిస్తూ నీ యొక్క భర్తలో మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేయి. అప్పుడు తనలేకుండా నువ్వు ఈ రోజున నా నుదుటిని తాకిన క్షణం ఏదైతే ఉందో ఈ క్షణం నేను చెప్పిన ఈ సందేశాన్ని నువ్వు కనుక పాటించినట్లయితే నీ నుదుటి రాత అనేది ఆనందకరంగా మారుతుంది, సంతోషకరంగా మారుతుంది. నువ్వు కన్న కలలేగా నీ జీవితంలో మారిపోతాయి.
ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తాయి, ఇది జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి ఎప్పుడు చెప్తూనే ఉంటాను. అదే విధానంగా ఈరోజు బాబాగారు మన ఇంటిలో ఆడవాళ్ళు పడుతున్న కష్టానికి అసలు ఎక్కడ ఫుల్ స్టాప్ అయితే ఈ కష్టాలన్నీ కూడా తీరుతాయి. తెలుసో తెలియకో ఇవాల్టి రోజులో చాలామంది ఆడవాళ్ళు చాలా మొండిగా ప్రవాళ్ళ ప్రవర్తన మార్చుకొని భర్త తప్పుడు పనులు చేస్తున్నాడు అని చెప్పి తెలుసు, దాన్ని మార్వాలి అన్న ఉద్దేశంతో కొంచెం కఠినంగా మారుతున్నారు. కానీ దానివల్ల కొంతమందికి మాత్రమే ఫలితాలు వచ్చుంటాయని చెప్పొచ్చు, అందరికీ రావు. ఒక వందలో ఇరవై శాతం మంది అలా ప్రవర్తిస్తున్నారు. కానీ ఒక ఎనభై శాతం మంది మాత్రం మంచి దారిలో వెళ్తేనే మారుతారు అని చెప్పి మనకి ఈ సందేశం ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్నారు. కనుక అందరూ కూడా ఎవరైతే భర్త యొక్క ప్రవర్తన వల్ల, భర్త యొక్క వ్యసనాల వల్ల ఎవరైతే బాధపడుతూ మానసికంగా తనని తాను కృంగ తీసుకుంటూ ఉన్నారో ఇకనైనా కానీ అలా కృంగ తీసుకోవడం మానివేసి సంతోషంగా ఉండడం మొదలుపెట్టి మీ ద్వారా మీ భర్త కూడా సంతోషపడేలాగా చూసుకోగలిగితే కొంచెం సమయం పట్టినా కానీ అతనిలో తప్పకుండా ఒక మార్పు అనేది వస్తుంది అని చెప్పి బాబాగారు మనకి ఈ గురువారం రోజు నుదుటిని తాకడం వలన మనకి అద్భుతమైన సందేశాన్ని అందించారు. ఈ సందేశంలో అసలు మనకు మంచి మార్పును, మంచి పద్ధతిని నేర్పించడంలోని మనకు బాబాగారు అయితే మంచి సందేశాన్ని అయితే ఈరోజు అందించారు. మంచి దారిలో వెళ్తేనే మారుతారు అని చెప్పేసి సందేశం ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నారు. కనుక అందరూ కూడా ఎవరైతే భర్త యొక్క ప్రవర్తన వల్ల, భర్త యొక్క వ్యసనాల వల్ల ఎవరైతే బాధపడుతూ మానసికంగా తనని తాను కృంగ తీసుకుంటూ ఉంటున్నారో ఇకనైనా కానీ అలా కృంగ తీసుకోవడం మానివేసి సంతోషంగా ఉండడం మొదలుపెట్టి మీ ద్వారా మీ భర్త కూడా సంతోషపడేలాగా చూసుకోగలిగితే కొంచెం సమయం పట్టినా కానీ అతనిలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది అని చెప్పి బాబాగారు మనకి ఈ గురువారం బాబాగారిని నుదుటి తాకిన వల్ల ఈ అద్భుతమైన సందేశాలను ఇచ్చారు. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో పూర్తిగా మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది, ఈ సందేశం మా మంచి కోసమే అని చెప్పేసి మీరు గనక మీరు గనక ఆలోచించుకున్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా ఎవరైతే భర్తల వల్ల మానసికంగా కృంగిపోతూ ఇబ్బంది పడుతూ బాధపడుతున్నారో మీ స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియోను కొంచెం షేర్ చేయండి. మొదటిసారి కనుక Sai baba pilupu ఛానల్లోకి వస్తే కనుక కింద రెడ్ కలర్ బటన్లో కానీ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, ఆ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే పక్కన ఉన్న కింద ఆల్ సింబల్ ఉన్న బెల్ ఉంటుంది. ఆ ఆల్ అనే బెల్ సింబల్ని కనుక మీరు క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే బాబాగారి యొక్క సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇందులో చెప్పే ప్రతి సందేశం మన జీవితానికి ముడిపడి ఉంటుంది. మన జీవితంలో పడే కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి మనకి ముందుగానే ఒక సలహా రూపంలో మనకి ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారు. కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.